పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మార్చి పదిహేనవ తేదీ నుంచి మీ రాశికి, Meena రాశి వారికి ధనాధిపతి భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు పన్నెండవ స్థానంలో వ్యయంలో శనితో కలిసి సంచరిస్తున్నాడు. ఈ కుజ శనిగ్రహాల యొక్క కలయిక, కుజ శనిగ్రహాల యొక్క ముప్పై తొమ్మిది రోజుల సంచారం అంటే ఏప్రిల్ ఇరవై మూడవ తేదీ వరకు కలిసి సంచరిస్తున్నటువంటి కుజ శనిగ్రహాల యొక్క సంచారం Meena రాశి వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. Meena రాశికి ప్రధానంగా తీసుకుంటే ద్వితీయ స్థానం అంటే ధనస్థానం, వాక్స్థానం, కుటుంబ స్థానం. ధనాధిపతి అయినటువంటి కుజుడు వ్యయంలో సంచరించేటప్పుడు ఆర్థికపరమైనటువంటి ప్రణాళిక చాలా అవసరం. చెప్పేది ఒకటి చేసేది ఒకటి అన్నట్టుగా ఉంటుంది. ఆర్థికంగా, ఫినాన్షియల్గా అనుకున్నదొకటి అయినదొకటి అన్నట్టుగా ఉంటుంది. ఆర్థి ఇంకొకటి ఏంటంటే శనితో కలిసి సంచరిస్తున్నటువంటి కారణం చేత రెండు శత్రుగ్రహాలు, కుజుడు శనితో కనుక కలిసి సంచరిస్తే మాట్లాడేటటువంటి మాట మీద కంట్రోల్ పోతుంది. ఇప్పటిదాకా మీరు సంపాదించుకున్నటువంటి పేరు ప్రఖ్యాతులు మొత్తము కూడా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ఆర్థికపరమైనటువంటి విషయాలలో నియంత్రణ కోల్పోతూ ఉంటారు. ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు కలిగే అవకాశం ఉంటుంది. భూ సంబంధమైనటువంటి లావాదేవీలు నిర్వహిస్తున్నటువంటి వారికి సమస్యల యొక్క తీవ్రత పెరుగుతుంది. నిష్కార అంటే మీ Meena రాశి వారు ఈ ముప్పై తొమ్మిది రోజుల పాటు ఎలా ఉండాలంటే మీకు సంబంధము లేనటువంటి కార్యక్రమాలలో కనీసం వేలు కూడా పెట్టకూడదు, తొంగి కూడా చూడకూడదు. మీకు సంబంధం లేనటువంటి విషయాల్లో కనుక ఎప్పుడైతే Meena రాశి వారు ఇంటర్ఫియర్ అవుతారో ఆ సమస్య ఖచ్చితంగా Meena రాశి వారి కాళ్ళకు చుట్టుకుంటుంది. కాబట్టి ఇక్కడ ఈ గ్రహస్థితి ఎలా అనిపిస్తుందంటే సమస్యల మన దగ్గరికి రావటం కాదు, మనమే సమస్యల్ని పిలుస్తున్నాం అనేటటువంటి భావన కలుగుతుంది. సమస్యలన్నింటికి ప్రధానమైన కారణం ఏమిటంటే మాట, మాట్లాడేటటువంటి మాట. ఇక్కడ మీ మా మాట్లాడేటటువంటి మాట అంటే వాక్కు. వాక్ స్థానాధిపతి ఎవరంటే కుజుడు. ఆ కుజుడు ఎవరితో ఉన్నాడు? శత్రుగ్రహం అయినటువంటి శనితో కలిసి పన్నెండవ స్థానంలో వ్యయంలో ఉన్నాడు. కాబట్టి ఈ ముప్పై తొమ్మిది రోజుల పాటు చక్కగా అద్భుతమైనటువంటి మాటలు మాట్లాడాలి. మీరు ఎదుటివారి యొక్క ప్రత్యక్షంలో కానీ ఎదుటివారి యొక్క పరోక్షంలో కానీ అనవసరమైనటువంటి మాటలు మాట్లాడటం వలన మాత్రమే Meena రాశి వారు సమస్యలు పొందే అవకాశం ఉంటుంది. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే Meena రాశి వారికి ప్రతికూలతలు ఎక్కువగా ఉన్నాయి. నా ఉద్దేశం ప్రతికూలతలు ఎక్కువగా చెప్పి Meena రాశి వారిని భయపెట్టాలని కాదు, రాబోయేటటువంటి సమస్యలను తెలియచేసి అటువంటివి కలగకుండా ఉండేలా చూడాలి. దీనికి సంబంధించినటువంటి అద్భుతమైన పరిహారం ఏమిటంటే మంగళవారం రోజున మీకు వీలైతే మౌన వ్రతాన్ని పాటించండి.
అసలు ప్రస్తుత కాలంలో మౌనవ్రతం పాటించడం అనేది సాధ్యం కాకపోవచ్చు. మౌనవ్రతాన్ని పాటించండి. ఒకవేళ మౌనవ్రతం పాటించడం కుదరకపోతే Meena rasi లో జన్మించినటువంటి వారు మంగళవారం రోజున ఫస్ట్ కుజుడికి సంబంధించినటువంటి సుబ్రహ్మణ్య కవచం ఉంటుంది, లేదా అంగారక కవచం అని ఉంటుంది. అంగారక కవచం కానీ సుబ్రహ్మణ్య కవచం కానీ ఈ రెండు స్తోత్రాలలో ఏదో ఒక స్తోత్రాన్ని పారాయణ చేసుకొని నుదుటున ఖచ్చితంగా కుంకుమ ధరించి బయటికి వెళ్ళండి. అపజయం అనేటటువంటిది లేకుండా ఉంటుంది. శీఘ్రమైనటువంటి విజయాన్ని పొందుతారు. రాబోయేటటువంటి సమస్యలన్నీ కూడా ఈ ముప్పై తొమ్మిది రోజుల్లో రాకుండా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇవి Meena rasi కి సంబంధించిన కుజ శని గ్రహాల యొక్క కలయిక వల్ల కలిగేటటువంటి ఫలితాలు. శుభం.